Hello aspirants, welcome back. So last క్లాస్లో మనము కైనమాటిక్స్ సంబంధించి we have discussed some problems. So ఈ పర్టికులర్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో, ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇవి particularly they are meant for R R B A L P, అదేవిధంగా టెక్నీషియన్ కొరకు. So keeping in view the railway examinations, right? So we are going to discuss all these particular problems. R R B A L P కానివ్వండి లేదా టెక్నీషియన్ కానివ్వండి, వీటిని దృష్టిలో పెట్టుకొని మనం ఈ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేస్తున్నాం. సో లాస్ట్ క్లాస్లో, లాస్ట్ వీడియోలో మనము కొన్ని ప్రాబ్లమ్స్ డిస్కస్ చేసాం. Now moving on to the next one, the next question here. A car changes its speed from eighteen kilometer per hour to fifty-four kilometer per hour in five seconds. What is the acceleration? So car యొక్క వేగం ఏదైతుందో, సో ఇక్కడ మనము we are using the word speed అని అన్నాం కాబట్టి కారు యొక్క వడి అని అన్న పదం ఉపయోగిద్దాం. సో కారు యొక్క వడి అనేది ఐదు సెకండ్లలో పద్దెనిమిది కిలోమీటర్ల పర్ అవర్ నుండి యాభై నాలుగు కిలోమీటర్ల పర్ అవర్కి మార్చితే లేదా చేరితే దాని యొక్క త్వరణము ఎంత, రైట్? సో ఇక్కడ కారు తన యొక్క వేగాన్ని అన్నాం కాబట్టి ఇంగ్లీష్లో మనం instead of the word speed will use the word velocity. The reason we are supposed to calculate acceleration. Acceleration calculate చేయాలి కాబట్టి we are supposed to calculate velocity. So తెలుగులో మనం వేగము అని అంటాము, వెలాసిటీ అంటే వేగము అని అంటాం. At the same time the moment talk about speed అని అన్నప్పుడు వడి అని అంటాం. మనం త్వరణము క్యాల్కులేట్ చేయాలంటే ఖచ్చితంగా మనకు వేగం అనేది అవసరం, వేగం అనేది తెలియాలి. కాబట్టి ఇక్కడ మనము just change the word. A car changes its velocity from eighteen kilometers per hour to fifteen kilometers per hour. So క్వశ్చన్లో ఎప్పుడైనా మనకు పద్దెనిమిది కిలోమీటర్లు పర్ అవర్, సో వాల్యూ అనేది అంటే తొలి వేగం అనేది మనం ఇక్కడ చూసినట్టయితే ఇనీషియల్ వెలాసిటీ ఎంత ఉంది, పద్దెనిమిది కిలోమీటర్లు పర్ అవర్ అని అంటున్నాడు. సో కిలోమీటర్ పర్ అవర్లో ఇచ్చిన ప్రతిసారి మొదట దీన్ని మనము మీటర్ పర్ సెకండ్లోకి అనువదించుకోవాలి, మార్చుకోవాలి. We need to convert that into meter per second initially. So meter per second multi convert చేయాలంటే ఏం చేయాలి, మీటర్ పర్ సెకండ్లోకి దీన్ని మార్చాలి అని అన్నప్పుడు దీన్ని ఫైవ్ బై ఎయిటీన్తో మల్టిప్లై చేయాలి. Multiply with five by eighteen. So eighteen one times, eighteen one times అంటే ఎంత అవుతుంది ఇది, ఫైవ్ మీటర్ పర్ సెకండ్ అవుతుంది, ఫైవ్ మీటర్ పర్ సెకండ్. అలాగే తుది వేగము అని అంటాం, ఫైనల్ వెలాసిటీ వి అని అంటాం. So final velocity V equal to ఎంత, fifty four kilometer per hour అని అన్నాం. సో ఇది కూడా మనము మీటర్ పర్ సెకండ్లోకి ఖచ్చితంగా అనువ అనువదించాల్సిందే. We need to convert kilometer per hour into meter per second. So fifty four into five by eighteen, eighteen one times, eighteen three times. So that is five threes fifteen meters per second అని, ఫిఫ్టీన్ మీటర్స్ పర్ సెకండ్. మరి టైం ఎంత? సో కాలం ఇక్కడ మనకు ఫైవ్ సెకండ్స్ ఇవ్వడం జరిగింది. Time is given as five seconds. So what is the acceleration ఎంత అనేవాడు, what is the acceleration? So ఇక్కడ ఫార్ములా ఏంటి అని అన్నప్పుడు తుది వేగము, తొలి వేగము, కాలము ఈ రెండు మూడు ఇచ్చేసి మనం త్వరణము క్యాల్కులేట్ చేయాలి అన్నప్పుడు మనం ఉపయోగించాల్సిన formula V equal to U plus A T. మరి ఈ ఫార్ములా నుండి త్వరణము అని అన్నప్పుడు, యాక్సలరేషన్ అని అన్నప్పుడు A equal to V minus U by T, A equal to V minus U by T. మరి ఇక్కడ ఏ వాల్యూ ఎంత అవుతుంది? Right, V minus U by T. And V అంటే ఎంత వచ్చింది మనకు? పదిహేను. అలాగే you value ఎంత? ఫైవ్. టైం ఎంత? Five seconds. So fifteen minus five that is equal to ten. Ten by five అని అంటే యాక్సలరేషన్ ఎంత అవుతుంది? ఇక్కడ త్వరణం ఎంత? Two meter per second. Acceleration two meter per second square, sorry two meter per second square, right? So ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? కిలోమీటర్ పర్ అవర్ ఇచ్చిన ప్రతిసారి దాన్ని మనము ఖచ్చితంగా మీటర్ పర్ సెకండ్లోకి అనువదించుకోవాల్సిందే. Then the next question, the initial velocity of a car, right? Same change ఇక్కడ కూడా the initial velocity of a car was thirty six kilometer per hour. When the brakes were applied, the car came to rest in two seconds. What is the retardation? ఒక కారు యొక్క తొలి వేగము గంటకు ముప్పై నాలుగు కిలోమీటర్లు మరియు బ్రేకులు వేయగానే కారు రెండు సెకండ్లలో విరామ స్థితిలోకి చేరుకుంటే ఆ కారు యొక్క రుణత్వరణము ఎంత? ఆ కారు యొక్క రుణత్వరణము ఎంత అని అంటున్నాడు. అంటే ఇక్కడ తొలి వేగం ఎంత ఇచ్చాడు? ఇనీషియల్ వెలాసిటీ ఎంత ఉంది? Initial velocity thirty six kilometer per hour. అంటే దీన్ని మనం మీటర్ పర్ సెకండ్లోకి అనువదించుకుంటే five by eighteen, eighteen one times, eighteen two times, ఐదు రెండుల పది, పది మీటర్లు పర్ సెకండ్ అని అంటాం, right? When brakes were applied, car came to rest in two seconds. Car came to rest అని అంటే విరామ స్థితికి చేరుకుంది. విరామ స్థితికి చేరుకుంది అని అన్నప్పుడు it means that final velocity is always equal to zero meters per second. తుది వేగము అనేది జీరో మీటర్ పర్ సెకండ్కి ఈక్వల్, ఎందుకంటే విరామ స్థితికి చేరుకుంది అనే పదాన్ని ఉపయోగించాడు కాబట్టి. ఒకవేళ if at all విరామ స్థితి నుండి బయలుదేరితే అని అన్నప్పుడు తొలి వేగము జీరో తీసుకుంటాం, కానీ ఇక్కడ విరామ స్థితికి చేరింది అని అంటున్నాడు. The car is reaching to rest, the car is coming to rest. Car coming to rest కాబట్టి you are taking V equal to zero. If the car is starting from rest, in that particular case U equal to zero అని తీసుకుంటాం. Here it is mentioned car coming to rest, so take V equal to zero.
రైట్. సో ఎంతసేపట్లో? So in a time of two second, రెండు సెకండ్లలో కార్ అనేది విరామ స్థితికి చేరుకుంది. సో ఇప్పుడు రుణత్వరణము అని అంటాం. రుణత్వరణం అంటే ఏంటి? సో ఇంతకుముందు చెప్పినట్లుగా రిటార్డేషన్ అని అన్నప్పుడు రిటార్డేషన్ అని అన్న లేదా నెగటివ్ యాక్సలరేషన్ అన్న both mean the same. Retardation, negative acceleration రెండు కూడా ఒకటే. రుణత్వరణము అని అంటాము. రుణత్వరణము అని అన్నప్పుడు దాన్ని ఏమంటాం? నెగటివ్ యాక్సలరేషన్ వర్డ్ యూజ్ చేస్తున్నాం మనం ఇక్కడ, రైట్. సో ఇక్కడ ఏ ఈక్వల్ టు ఫార్ములా ఏంటి? V minus U by T. Retardation తెలుసుకోవాలంటే ఏంటి? నెగటివ్ యాక్సలరేషన్ ఎంత మనం క్యాలిక్యులేట్ చేస్తున్నాం, right. A equal to V minus U by T formula, right. V value ఎంత? జీరో. ఎందుకంటే కారు విరామ స్థితికి చేరుకుంది కాబట్టి వి వాల్యూ ఎంత? జీరో. అలాగే you value ఎంత? పది. టైం ఎంత? Two. So A equal to మనకి ఎంత వచ్చింది answer? A equal to minus five meter per second square. కానీ ఏ అంటే ఏమంటాము జనరల్గా మనం ఎప్పుడైతే మనం ఏ అని అంటున్నామో, ఏ అని అన్నప్పుడు ఇది యాక్సలరేషన్, ఇది రుణత్వరణము కాదు, యాక్సలరేషన్ అని అంటాం. దీన్ని మనం ఏమంటాం మనము? It is known as acceleration, త్వరణము అని అంటాం. క్వశ్చన్లు ఏమడిగారు? రుణత్వరణము ఎంత అని అడిగాడు. కాబట్టి ఇక్కడ రుణత్వరణము అని అన్నప్పుడు మళ్ళీ మనం రెండవసారి నెగటివ్ ఉపయోగించాల్సిన అవసరం లేదు, మైనస్ ఉపయోగించాల్సిన అవసరం లేదు. క్వశ్చన్లో ఒకవేళ యాక్సలరేషన్ అని అడిగితే, సో ఇంతకుముందు ప్రశ్నలో మనం చూసినట్లయితే త్వరణము అన్నాడు, యాక్సలరేషన్ ఎంత అన్నాడు. కాబట్టి సింపుల్గా మనం రాసేసాం ఆన్సర్ టూ అనేసి. సో ఇక్కడ కూడా అదే విధంగా ఒకవేళ త్వరణము అని అడిగినట్లయితే అప్పుడు మనం ఆన్సర్ మైనస్ ఫైవ్ అని రాసేవాళ్ళం. కానీ ఇక్కడ రుణత్వరణము అని అడిగాడు కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? Five meter per second square అవుతుంది. Five meter per second square అవుతుంది, right. So then moving on to the next question. A car traveling on a level road at seventy-two kilometers per hour is stopped by the application of brakes in four seconds. How much distance did the car cover before coming to rest? గంటకు డెబ్బై రెండు కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే కారు, గంటకు డెబ్బై రెండు కిలోమీటర్లు అంటే తొలి వేగం ఎంత? డెబ్బై రెండు కిలోమీటర్లు గంటకు. సో దీన్ని మనము అనువదించాలి, ఫైవ్ బై ఎయిటీన్తో మల్టిప్లై చేసి మీటర్ పర్ సెకండ్లో కన్వర్ట్ చేస్తున్నాం. Eighteen one times, eighteen four times అంటే five four twenty, twenty meter per second, right. It stopped by the application of brakes. బ్రేకులు ప్రయోగించడం ద్వారా నాలుగు సెకండ్లలో విరామ స్థితికి చేరింది. సో విరామ స్థితి అంటే ఏమంటాం మళ్ళీ? వి ఈక్వల్ టు ఎంత? Zero meter per second. ఎంతసేపట్లో? బ్రేకులు ప్రయోగించడం ప్రారంభించిన దగ్గర నుంచి నాలుగు సెకండ్లలో విరామ స్థితికి చేరింది అంటే టీ ఈక్వల్ టు ఎంత? Four seconds.
మరి how much distance the car cover before coming to rest? So బ్రేకులు ప్రయోగించడం ప్రారంభించిన దగ్గర నుండి కార్ అనేది ఎంత దూరం చేరిన తర్వాత విరామ స్థితికి వచ్చింది? సో బ్రేకులు ప్రయోగిస్తున్నాం, whenever we are applying brakes, brakes ప్రయోగిస్తే ఒకేసారి బండి ఆపట్లేదు మనం. బ్రేకులు నిదానంగా అప్లై చేసుకుంటూ వచ్చి కార్ని నిదానంగా మనము ఆ ట్వంటీ మీటర్ పర్ సెకండ్ నుండి జీరో మీటర్ పర్ సెకండ్ తీసుకొస్తాం. అంటే ట్వంటీ నుండి ఒకేసారి జీరోకి తీసుకురాము. ట్వంటీ నుండి ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ నుండి టెన్, టెన్ నుండి ఫైవ్, ఫైవ్ నుండి జీరో, ఇలా నిదానంగా తీసుకుంటూ వస్తాం. మరి ఆ ట్వంటీ నుండి నిదానంగా ఫిఫ్టీన్, టెన్, ఫైవ్, జీరో అవ్వడానికి ఎంత టైం పట్టింది? నాలుగు సెకండ్లు. మరి నాలుగు సెకండ్లు ఎంత దూరం ప్రయాణించింది అది మనం ఇక్కడ క్యాల్కులేట్ చేయబోతుంది. That is what we are going to calculate here. So ఇక్కడ ఎంత అవుతుంది? Four second. ఎంతసేపట్లో కారు అనేది విరామ స్థితికి చేరుకుంది? నాలుగు సెకండ్లు. ఈ నాలుగు సెకండ్లో ఆ కారు ఎంత దూరం ప్రయాణించింది అన్నది మనకి important, right? T equal to four సెకండ్స్లో వచ్చేసింది. సో ఎంత దూరం ప్రయాణించింది ఎలా క్యాల్కులేట్ చేస్తాం? సో ఇది క్యాల్కులేట్ చేయడానికి మనకు ఉన్న ఫార్ములాలు చూసినట్లయితే, సో ఇక్కడ టైం ఇవ్వలేదు, సారీ టైం ఇవ్వడం జరిగింది, T equal to four seconds అని అంటున్నాం. సో ఇక్కడ T equal to four seconds ఇచ్చినప్పటికీ మనం డిస్టెన్స్ క్యాల్కులేట్ చేయాలి. మరి డిస్టెన్స్ క్యాల్కులేట్ చేయడానికి మనకు రెండు ఫార్ములాస్ ఉన్నాయి. ఒకటి S equal to U T plus half A T square, ఈ ఫార్ములా ఉంది. అలాగే రెండవ ఫార్ములా ఏంటి? V square minus U square equal to two A S, V square minus U square equal to two A S. ఈ రెండు ఫార్ములాస్ యూజ్ చేసి మనం డిస్టెన్స్ని మనం క్యాల్కులేట్ చేయవచ్చు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే సో మొదటి ఫార్ములా యూజ్ చేయాలి అన్నప్పుడు you value తెలుసా? తెలుసు. టీ వాల్యూ తెలుసా? తెలుసు. మరి ఏ వాల్యూ ఏంటి? తెలియదు. సో ఏ వాల్యూ తెలియదు, ఎస్ వాల్యూ తెలియదు. So we need to find it out. So ఇక్కడ ఫస్ట్ మనం ఏం చేస్తాము అని అన్నప్పుడు here in this particular case మొదట మనము ఏ వాల్యూని కనుక్కుందాం. యాక్సల్ రెండిట్లో కూడా మనకు యాక్సలరేషన్ తెలీదు, రైట్? యాక్సలరేషన్ తెలిస్తేనే మనం డిస్టెన్స్ని క్యాల్కులేట్ చేయవచ్చు. Now here in this particular case A value a value ఎలా క్యాల్కులేట్ చేస్తాము? V minus U by T formula use చేసి యూజ్ చేసి A equal to V minus U by T. మరి వి వాల్యూ ఎంత? జీరో. అలాగే you value ఎంత? Twenty divided by time, time ఎంత? Four seconds. So ఇక్కడ ఏ వాల్యూ ఎంత వచ్చింది మనకు? మైనస్ ట్వంటీ బై ఫోర్ అని అన్నప్పుడు minus five meter per second square, minus five meter per second square. Now the next part, ఎంత దూరం ప్రయాణించింది? మరి ఎంత దూరం ప్రయాణించింది అని అన్నప్పుడు V square minus U square equal to two A S, ఈ ఫార్ములా మనం ఉపయోగిస్తాం. సో ఆల్రెడీ వి వాల్యూ ఎంత తెలుసు, ఎంత? జీరో. మైనస్ you value ఎంత, రైట్? You value ఎంత? ట్వంటీ. అంటే twenty whole square that is equal to two into A value ఎంత? Minus five Right? Then S value మనము క్యాల్కులేట్ చేస్తున్నాం, ఎస్ వాల్యూ క్యాల్కులేట్ చేస్తున్నాం. సో ఇక్కడ ఎంత అవుతుంది ఇది? Minus four hundred equal to two into minus five minus ten into S. Minus minus అనేది క్యాన్సిల్ అవుతాయి. సో ఎస్ ఈక్వల్ టు ఇక్కడ మనం చూసినట్లయితే S equal to four hundred by ten లేదా S equal to forty meters. అంటే విరామ స్థితికి చేరుకునే ముందు ఆ కారు ప్రయాణిస్తున్న దూరం ఎంత అని అన్నప్పుడు నలభై మీటర్లని, నలభై మీటర్లని అంటాం. సో ఇక్కడ మొదట మనం త్వరణము క్యాల్కులేట్ చేశాక, then in the acceleration calculate చేశాక, then మనము డిస్టెన్స్ అనేది క్యాల్కులేట్ చేస్తాం. Then next question, a train has a speed of sixty meters per second at a given instant and ten seconds later the speed is forty meters per second. ఇక్కడ కూడా స్పీడ్ అనే వర్డ్ కాకుండా we'll use the word velocity man, right? So correction again, we instead of using the word speed, we'll use the word velocity. A train has a velocity of sixty meters per second. అంటే ఇనీషియల్ వెలాసిటీ తొలి వేగం ఎంత? అరవై మీటర్లు per second at a given instant, and ten seconds later velocity is forty meters per second. V equal to forty meters per second. After how long will the train come to rest? So ఎంతసేపటి తర్వాత ఎంతసేపటి తర్వాత ఆ ట్రైన్ అనేది విరామ స్థితికి వస్తుంది? సో ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి? సో ఒక రైలు యొక్క తొలి వేగం ఎంత? అరవై మీటర్లు పర్ సెకండ్ వేగాన్ని కలిగి ఉంటుంది. సో అరవై మీటర్లు పర్ సెకండ్ ఉన్నది నలభై మీటర్లు పర్ సెకండ్కి చేరడానికి ఎంత టైం పట్టింది? పది సెకండ్లు పట్టింది. మరి ఆ నలభై నుండి నలభై నుండి విరామ స్థితికి ఎప్పుడు చేరుకుంటుంది? That is the question here, right? So here in this particular case మనం చూసినట్లయితే ఇనీషియల్ వెలాసిటీ ఎంత? సిక్స్టీ మీటర్స్ పర్ సెకండ్ అని అన్నాం. అలాగే వి వాల్యూ ఎంత ఇచ్చాడు? ఫార్టీ అన్నాడు. కానీ ఫార్టీ ఎప్పుడు? టెన్ సెకండ్స్ తర్వాత, పది సెకండ్ల తర్వాత దాని యొక్క వేగం ఎంత అయింది? నలభై మీటర్లు పర్ సెకండ్ అయింది. కానీ ఇక్కడ తుది వేగం ఎంత అంటున్నాడు? తుది వేగం ఫైనల్ వెలాసిటీ అనేది జీరో. ఆ జీరో అనేది ఎప్పటికి చేరుతుంది అంటే అరవై మీటర్లు పర్ సెకండ్ ఉన్నది కాస్త నలభై మీటర్లు పర్ సెకండ్ అయ్యింది. సిక్స్టీ మీటర్స్ పర్ సెకండ్ ఉన్నది కాస్త ఫార్టీ మీటర్స్ పర్ సెకండ్ అయ్యింది. ఈ కానీ ఎంతసేపట్లో అయింది ఇది? ఒక టెన్ సెకండ్స్లో అయ్యింది. మరి ఈ ఫార్టీ మీటర్స్ పర్ సెకండ్ ఉన్నది కాస్త జీరో మీటర్స్ పర్ సెకండ్కి ఎంతసేపట్లో అవుతుంది? In how much time it will happen, it will in how much time it will happen. So మొదట మనం చూసినట్లయితే A equal to V minus U by T అంటాం.
A equal to V minus U by T. So ఇక్కడ యాక్సలరేషన్ ఎంత క్యాల్కులేట్ చేద్దాం. T equal to ten seconds అని అన్నాడు, right? So A equal to V minus U by two అంటే forty minus sixty by ten. Forty minus sixty by ten అని అన్నప్పుడు minus twenty minus twenty divided by ten కాబట్టి A equal to minus two meter per second square, minus two meter per second square. మరి ఇక్కడ క్వశ్చన్ ఏంటి? After how long will the train come to rest? ఈ ట్రైన్ అనేది ఎంతసేపట్లో విరామ స్థితికి చేరుకుంటుంది? అరవై నుండి నలభైకి వచ్చినప్పుడు ఎంత టైం పట్టింది? పది సెకండ్ టైం పట్టింది. మళ్ళీ నలభై నుండి జీరోకి ఎప్పుడు వస్తుంది? అది ఎంత టైం పడుతుంది? మరి ఈ పర్టికులర్ కేసులో మనం ఏం క్యాలిక్యులేట్ చేయాలి? టీ క్యాలిక్యులేట్ చేయాలి. మరి టైం క్యాలిక్యులేట్ చేయాలి అన్నప్పుడు simple formula, again the same formula use చేస్తాం. V equal to U plus A T, V equal to U plus A T. మరి ఈ పర్టికులర్ కేసులో మనం చూసినట్లయితే here in this particular case మనకు టైం ఎంతనో మనం క్యాలిక్యులేట్ చేయాలి. సో తొలి వేగం ఎంత అన్నాం? అరవై అన్నాం, రైట్? సో తొలి వేగం ఎంత? సిక్స్టీ. అలాగే ఫైనల్ వెలాసిటీ ఎంత అన్నాం? జీరో అని అంటున్నాం. ఇక్కడ అంటే జీరోకు రావడానికి ఎంత టైం పట్టింది? సిక్స్టీ నుండి ఫార్టీకి రావడానికి టెన్ సెకండ్స్, ఫార్టీ నుండి జీరోకి రావడానికి ఎంత టైం పట్టింది? సో ఆ కార్ యొక్క తొలి వేగం ఎంత? అరవై. అలాగే తుది వేగం ఎంత? ఇప్పుడు జీరో తీసుకుంటున్నాము. So zero equal to zero equal to sixty plus A into T. A value ఎంత వచ్చింది మనకు? Minus two, minus two, right, into time. Sixty plus minus two into time. So దీన్ని మనం ఇటువైపు తీసుకొచ్చినప్పుడు ఏమవుతుంది? అది two into time equal to sixty implies T equal to sixty by two అంటే ముప్పై సెకండ్లు పడుతుంది. సో ఇన్ థర్టీ సెకండ్స్ ఆ పర్టికులర్ ట్రైన్ అనేది, ఆ పర్టికులర్ కార్ అనేది, రైట్, ఆ పర్టికులర్ ట్రైన్ అనేది ముప్పై సెకండ్లలో విరామ స్థితికి చేరుకుంటుంది, right? That is this one. Next question. A body starts from rest and accelerates at two meter per second square. How far will it travel during the third second? How far will it travel during the third second? ఒక వస్తువు విరామ స్థితి నుండి ప్రారంభమవుతుంది. మరి విరామ స్థితి నుండి ప్రారంభమవుతుంది అని అన్నప్పుడు తొలి వేగం ఎంత అవుతుంది? జీరో మీటర్స్ పర్ సెకండ్ అవుతుంది. జీరో మీటర్స్ పర్ సెకండ్ అవుతుంది. మరియు దాని యొక్క త్వరణము అనేది two meters per second square అవుతుంది. దాని యొక్క యాక్సలరేషన్ ఎంత? Acceleration two meters per second square. How far will it travel during the third second?
మూడవ సెకండ్లో ఎంత దూరం ఆ పర్టికులర్ కార్ అనేది ప్రారంభ ప్రయాణిస్తుంది? మూడవ సెకండ్లో ఎంత దూరం ప్రయాణిస్తుంది? How far will travel during third second? ఒక వస్తువు విరామ స్థితి నుండి ప్రారంభమవుతుంది మరియు దాని యొక్క త్వరణం అనేది two meter per second square అవుతుంది. మరి మూడవ సెకండ్లో ఎంత దూరం అది ప్రయాణిస్తుంది? మరి మూడవ సెకండ్ అని అన్నప్పుడు, సో ఎప్పుడైతే మూడవ సెకండ్ ఒక నిర్దిష్టమైన కాలం, ఒక పర్టికులర్ టైం పీరియడ్ అని చెప్పినప్పుడు, ఒక particular time third second, tenth second, fifteenth second, sixth second ఇలా చెప్పినప్పుడు మనం యూస్ చేసిన ఫార్ములా ఏంటి? S N equal to U plus A into N minus half అని అంటాం. S N equal to U plus A into N minus half అని అంటాం. సో ఇక్కడ మూడవ సెకండ్లో ఎంత దూరం ప్రయాణిస్తుంది అని అంటున్నాం. సో you value ఎంత? జీరో. ఏ వాల్యూ ఎంత ఇచ్చాడు? టూ ఇచ్చాడు. అలాగే ఇక్కడ ఎన్ ఎంత ఇచ్చాడు అంటే ఎన్ అంటే ఏంటి ఇక్కడ టైం, ఏ టైంలో థర్డ్ సెకండ్ అని అన్నాడు. ఎన్ ఈక్వల్ టు ఎంత? థర్డ్ సెకండ్, మూడవ సెకండ్. సో ఎన్ వాల్యూ ఎంత తీసుకుంటాం అప్పుడు? Three minus one by two తీసుకుంటాం. S N equal to U plus A into N minus half అంటే two into three minus one by two. So S N equal to, so మూడవ సెకండ్లో ఎంత దూరం ప్రయాణిస్తుంది? So two into three minus one by two ఎంత? Two and half. Two and half అంటే ఎంత? Five by two. So two into five by two, right? Three minus one by two is two one by two. Two one by two అంటే five by two. Five by two అని అన్నప్పుడు రాసినప్పుడు ఈ టూ అండ్ టూ క్యాన్సిల్ అయిపోతే కేవలము కేవలము మూడవ సెకండ్లో ప్రయాణిస్తున్న దూరం ఎంత? ఐదు మీటర్. మొత్తం కాదు, మొత్తం పది సెకండ్లు అయ్యి ఉండొచ్చు, ఇరవై సెకండ్లు అయ్యి ఉండొచ్చు. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాము? కేవలము మూడవ సెకండ్లో ఎంత దూరం ప్రయాణిస్తుంది అది మాత్రమే క్యాల్కులేట్ చేస్తున్నాం. సో మూడవ సెకండ్లో ఆ కారు ప్రయాణిస్తున్న దూరం ఎంత అంటే ఐదు మీటర్లు. మూడవ సెకండ్లో ప్రయాణిస్తున్న దూరం ఎంత? ఐదు మీటర్లు. Next one, a car is moving with velocity of thirty six kilometers per hour. ఒక కారు గంటకు ముప్పై ఆరు కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. అంటే తొలి వేగం ఎంత? Thirty six kilometer per hour, that is thirty six into five by eighteen అంటే ten meters per second. When brakes are applied, its velocity drops to eighteen kilometers per second in a distance of three point seven five meters, right? Brakes ప్రయోగించిన తర్వాత, బ్రేకులు వేసిన తర్వాత దాని వేగము మూడు పాయింట్ ఏడు ఐదు మీటర్ల దూరంలో పద్దెనిమిది కిలోమీటర్లకు పడిపోతుంది. సో వెలాసిటీ ఎంత చెందింది? Velocity is becoming eighteen kilometer per hour అని అంటే eighteen into five by eighteen, eighteen into five by eighteen అన్నప్పుడు ఫైవ్ పది మీటర్లు పర్ సెకండ్ ఉన్నది కాస్త ఐదు మీటర్లు పర్ సెకండ్ అవుతుంది. ఎంత దూరంలో? డిస్టెన్స్ ఎంత? Three point seven five meters దూరంలో దూరం ప్రయాణించిన తర్వాత టెన్ మీటర్స్ పర్ సెకండ్ ఉన్నది కాస్త ఫైవ్ మీటర్స్ పర్ సెకండ్కి తగ్గిపోయింది. Now what is the acceleration of the car అని, త్వరణము ఎంత? సో వి తెలుసు, యు తెలుసు, ఎస్ తెలుసు. Calculate the value of A. So formula ఏంటి ఇక్కడ? Same formula, simple formula, V square minus U square equal to two A S. So ఇక్కడ వి ఎంత? ఫైవ్ అని అన్నా. So five square minus U value ఎంత? Ten. Ten square equal to two into A value తెలీదు, ఎస్ వాల్యూ ఏమో three point seven five. A value తెలీదు, త్రీ పాయింట్ ఎస్ వాల్యూ మాత్రం three point seven five. So ఇప్పుడు మనం ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేసినప్పుడు how much will we get? Right, so five square అంటే twenty five, twenty five minus ఎంత అవుతుంది? ఇది హండ్రెడ్ అవుతుంది. So hundred equal to two into three point seven five, two into three point seven five అంటే seven point five into A. So A equal to twenty five minus hundred minus seventy five, minus seventy five by seven point five. So ఈ పాయింట్ మనం ఇక్కడ తీసేస్తే పైన జీరో వస్తుంది కాబట్టి ఏ వాల్యూ ఎంత అవుతుంది? Minus seven fifty by seventy five అని అంటే A value minus ten meter per second square. క్వశ్చన్లో మనకు యాక్సలరేషన్ అడగడం జరిగింది. What is the acceleration అని అడిగాడు. Right, in case of question it is clearly specified what is acceleration. Acceleration అన్నాడు కాబట్టి we are writing it as minus ten అని రాస్తాం. ఒకవేళ రిటార్డేషన్ అని అడిగినప్పుడు in that particular case we write it as simply ten అని రాస్తాం. రిటార్డేషన్ అడిగితే టెన్ అని రాస్తాం. కానీ ఇక్కడ యాక్సలరేషన్ అడిగాడు, త్వరణం అడిగాడు కాబట్టి ఆన్సర్ ఎంత అంటున్నాం? Minus ten meter per second square అని, minus ten meter per second square అని అంటాం. Then moving on to the next question. A stone is thrown upward and it reaches a maximum height of nineteen point six meters. Find the initial velocity of the stone. ఒక రాయిని, ఒక వస్తువుని పైకి విసిరినప్పుడు అది గరిష్టంగా పంతొమ్మిది పాయింట్ ఆరు మీటర్లు ఎత్తుకు చేరుకుంటుంది. ఎంత ఎత్తుకు చేరుకుంది? పంతొమ్మిది పాయింట్ ఆరు మీటర్ల ఎత్తుకు చేరుకుంది. ఆ రాయి యొక్క తొలి వేగాన్ని కనుక్కోండి. Right, find the initial velocity of the stone. ఇక్కడ ఫార్ములా ఏంటి? Basic formula H equal to U square by two G అంటాం. సో ఏదైనా ఒక వస్తువుని మనం పైకి విసిరినప్పుడు, ఏదైనా ఒక వస్తువుని పైకి విసిరినప్పుడు అది చేరే మ్యాక్సిమం హైట్ ఎంత? ఆబ్జెక్ట్ పైకి విసిరేస్తున్నాం, ఆబ్జెక్ట్ పైకి విసిరినప్పుడు మ్యాక్సిమం హైట్ ఎంత రీచ్ అవుతుంది అని అన్నప్పుడు H equal to U square by two G అంటాం.
సో వీటిని ఏమంటాం? Equations of motion for what? Equations of motion for projected object. పైకి విసిరిన వస్తువుకి సంబంధించి ఒక equations of motion. So h equal to u square by two g. So h ఎంత ఇచ్చాడు ఇక్కడ? మ్యాక్సిమం హైట్ ఎంత? నైన్టీన్ పాయింట్ సిక్స్ మీటర్స్ అన్నాడు. That is equal to u square by two g అంటే ఏంటి? Acceleration due to gravity, acceleration due to gravity, right? గురుత్వ త్వరణము అని అంటాం. మరి పైకి విసిరిన వస్తువు యొక్క గురుత్వ త్వరణం సాధారణంగా మైనస్ నైన్ పాయింట్ ఎయిట్ తీసుకుంటాం. కానీ ఇక్కడ మనము మైనస్ నైన్ పాయింట్ ఎయిట్ అనే పదం యూజ్ చేయకుండా, right, instead of using minus nine point eight simple nine point eight తీసుకుంటాం. ఎందుకు? ఆల్రెడీ మనము నైన్ మైనస్ తీసుకుంటేనే మనం ఈ వాల్యూకి అరైజ్ అయ్యాం, ఈ ఈక్వేషన్కి వచ్చాం. కాబట్టి మైనస్ అనే పదాన్ని మళ్ళీ ఉపయోగించకుండా, మైనస్ మళ్ళీ మనం తీసుకోకుండా డైరెక్ట్గా జీ విలువ ఎంత తీసుకుంటాము? నైన్ పాయింట్ ఎయిట్ తీసుకుంటాం. So nineteen point six equal to u square by two into nine point eight. So already మనం పైకి విసిరిన వస్తువుకి సంబంధించి నెగటివ్ తీసుకున్నాం, జీ విలువ నెగటివ్ తీసుకున్నాము కాబట్టి మనకి ఈ ఫార్ములా అనేది వచ్చింది, ఈ ఈక్వేషన్ అనేది వచ్చింది. కాబట్టి రెండోసారి మైనస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. రైట్, ఇక్కడ ఏమవుతుంది? U square equal to nineteen point six into nine point eight into ఎంత అవుతుంది? ఇది కూడా నైన్టీన్ పాయింట్ సిక్స్ అవుతుంది. సో మరి you equal to root తీసుకున్నప్పుడు ఆన్సర్ ఎంత వస్తుంది? నైన్టీన్ పాయింట్ సిక్స్ మీటర్స్ అవుతుంది. అంటే ఆ వస్తువుని మనము నైన్టీన్ పాయింట్ సిక్స్ మీటర్స్ తోటి మనం పైకి nineteen point six meter per second తోటి మనము ఆ వస్తువుని పైకి విసరడం జరిగింది. So h equal to u square by two g లేదా T A equal to u by g లేదా capital T equal to two u by g. ఈ ఫార్ములాలు యూజ్ చేసేటప్పుడు ఎక్కడ కూడా మనము జీ విలువ అనేది నెగటివ్ తీసుకోము. కారణం ఏంటి? మనము జీ విలువ నెగటివ్ తీసుకొని తీసుకున్న తర్వాతనే మనకు ఈ ఫార్ములాస్ అనేవి వచ్చాయి. కాబట్టి మళ్ళీ మనము రెండవసారి నెగటివ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. రైట్, సో ఇవి కైనమాటిక్స్ సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్. సో నెక్స్ట్ క్లాస్లో, నెక్స్ట్ వీడియోలో మనము మరికొన్ని ప్రాబ్లమ్స్ చూద్దాం. Right, thank you.